మీరు కనుక భీమ్ యాప్ మీ పేమెంట్స్ కోసం వాడుతూ ఉంటే భీమ్ యాప్లో మీ UPI ID అనేది ఎక్కడుందో అది ఎలా చూసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా దానికోసం మీరు భీమ్ యాప్ ఓపెన్ చేయండి. సో ఇలా మనము భీమ్ యాప్ని ఓపెన్ చేసుకోగానే ఇక్కడ మనకి లాగిన్ అవ్వడానికి ఒక పాస్కోడ్ అడుగుతుంది. సో మీరు సెట్ చేసుకున్న పాస్కోడ్ ఇక్కడ ఎంటర్ చేయొచ్చు, లేదా మీరు ఫింగర్ ప్రింట్ సెట్ చేసుకుంటే ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. సో నేను నా పాస్కోడ్ ఎంటర్ చేస్తాను. మనము పాస్కోడ్ ద్వారా కానీ ఫింగర్ ప్రింట్ ద్వారా కానీ ఇలాగా మనం భీమ్ యాప్లోకి అయితే లాగిన్ అయ్యాము. సో ఇక్కడ UPI ID అనేది ఎక్కడుంది అనేది చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. ఈ హోమ్ పేజ్లోనే ఇక్కడ పైన మీ పేరు అయితే కనిపిస్తుంది కదా. సో మీ పేరు కిందనే మీ మొబైల్ నంబర్ @UPI అని కనిపిస్తుంది కదా. సో అదే మీ UPI ID. So ఇది మీ UPI ఐడిని మీరు ఎవరికన్నా కనుక షేర్ చేయాలంటే మీరు దీని మీద జస్ట్ ఇలాగ ట్యాప్ చేస్తే కనుక ఇక్కడ UPI ID copied అని వచ్చింది కదా. సో ఇప్పుడు UPI ID అనేది మీరు కాపీ చేశారు, అది మీరు ఎవరికన్నా కూడా షేర్ చేయొచ్చు. వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్, జీమెయిల్ ద్వారా కానీ ఎలా అయినా మీరు షేర్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ ఈ హోమ్ పేజ్లోనే మనము సింపుల్గా UPI ID అనేది అయితే చూస్తున్నాము. బట్ ఇంకో పద్ధతి ఏంటంటే ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేస్తే కనుక ఇక్కడ ఇలాగ మీ QR code ఈ పేజ్ ఓపెన్ అయింది. సో ఇదైతే మీ QR code. So ఈ QR code ఇలాగ ఇక్కడ పైన చూస్తే ఇక్కడ కూడా మీ UPI ID అనేది కనిపిస్తుంది. ఇందాక అక్కడ చూసిందే. సో మీ మొబైల్ నంబర్ @UPI అని కనిపిస్తుంది కదా. అలాగే దాని పక్కనే కాపీ అనే సింబల్ కూడా ఉంది. సో దాని మీద కూడా మీరు క్లిక్ చేస్తే మళ్ళీ మీ UPI ID అనేది కాపీ అవుతుంది. సో ఇది మీరు ఎవరికైనా షేర్ చేయొచ్చు, వాట్సాప్ ద్వారా కానీ SMS ద్వారా కానీ ఎలాగైనా మీరు షేర్ చేయొచ్చు. అలాగే మీరు ఒకవేళ కనుక మీరు UPI ID share చేయకుండా QR code అనేది షేర్ చేసి మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలంటే కనుక సో ఇప్పుడు ఈ QR code download చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్నాక సో ఇప్పుడు ఇది డౌన్లోడ్ చేసుకున్నాక మీరు ఇక్కడి నుంచి అయినా ఇక్కడ ఈ షేర్ అనేసి మీరు వాట్సాప్ ద్వారా కానీ జీమెయిల్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా ఆర్ SMS ద్వారా కూడా మీరు ఈ QR code అయితే షేర్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా ఇక్కడ ఈ షేర్ QR అని ఉంది కదా, దీన్ని కూడా మీరు ట్యాప్ చేస్తే కనుక మీరు మళ్ళీ వాట్సాప్ ద్వారా కానీ జీమెయిల్ ద్వారా కానీ అలాగా మెసేజెస్ ద్వారా కూడా మీరు షేర్ అయితే చేయొచ్చు. సో ఈ విధంగా మీరు UPI ID ద్వారా కానీ QR code ద్వారా కానీ కూడా మీరు మనీ అయితే రిసీవ్ చేసుకోవచ్చు కదా. సో ఇప్పుడు చూసారు కదా, సింపుల్గా 2 మెథడ్స్ ఎక్కడైతే మనము UPI ID అనేది ఎక్కడైతే చూడొచ్చు అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.